దేశంలో ఓట్ల దొంగతనం జరుగుతుందని మరోసారి ఆరోపించారు మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి కిచ్చన్న లక్ష్మారెడ్డి. మహేశ్వరం మండలం అమీర్పేట్ గ్రామంలో ఓట్ చోరీపై సంతకాల సేకరణ కార్యక్రమంలో కేఎల్ఆర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిచ్చన్న మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగ హక్కులు, రిజర్వేషన్లను బీజేపీ కేంద్ర సర్కారు అణిచివేస్తుందని ఆరోపించారు. బీజేపీకి సపోర్ట్ చేయకుంటే అర్హుల ఓట్లను సైతం బీజేపీ తొలగిస్తుందని విమర్శించారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ అధినాయకత్వం సీఎం రేవంత్ రెడ్డి ఓట్ చోరీపై సంతకాల సేకరణ ఉద్యమం చేపట్టారని లక్ష్మారెడ్డి గుర్తు చేశారు. అంతకుముందు చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ ఉద్యమాన్ని గడప గడపకు తీసుకెళ్లేందుకు ప్రతి కాంగ్రెస్ సైనికుడు, మహిళా విభాగం నేతలు, నాయకులు కృషి చేయాలని కేఎల్ఆర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ శ్రేణులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఓట్ల దొంగతనం నడుస్తూ ఉంది. అట్టడుగు వర్గాల వాళ్ళు ఆ పార్టీకి సపోర్ట్ చేయని వాళ్ళను, బీజేపీకి సపోర్ట్ చేయని వాళ్ళను పేర్లు డిలీట్ చేస్తూ ఉన్నారు. తర్వాత బయట రాష్ట్రాలను, పక్క ప్రాంతాలను, ఆర్ఎస్ఎస్కు చెందిన వాళ్ళను తీసుకొచ్చి ఓటర్ లిస్టులలో పేర్లు రాపిస్తూ ఉన్నారు. మన ఓట్లు తీసేయటము, అవతల ఓట్లను, వేరే వాళ్ళ ఓట్లను ఇందులో లిస్టులో ఇంక్లూడ్ చేపిస్తూ ఉన్నారు. ఒక్కొక్క ఇల్లులో ఇల్లు 25 నుంచి 50 ఓట్లు ఎట్లా ఉంటాయి అనేది మన రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషన్ను ప్రశ్నిస్తూ ఉన్నారు.